చేసేదా ఉప్పు తప్పున నేను ఒక హాఫ్ అన్ అవర్ మీదుగా ఈ కార్యక్రమం జరిపించేందుకు బార్ అసోసియేషన్ కార్యవర్గం నిర్ణయించింది. ఈ సమావేశానికి అధ్యక్షులు మరియు సీనియర్ న్యాయవాది ప్రతాప్ కుమార్ గారిని మధుసూదన్ ఇవాళ న్యాయవాదుల సంక్షేమ నిధికి అమౌంట్ చేసుకుంటూ హెల్త్ కార్డ్స్ పాస్ చేయడం జరిగింది. గతంలో మాదిరిగా కూడా ఈసారి కూడా మన మహబూబ్నగర్ బార్ అసోసియేషన్కు ఇంత క్రితము రెండు వందల ఎనభై ఆరు కార్డ్స్ ఉండింది, ఈసారి మూడు వందల చిల్లర వచ్చినాయి మనకు. కొంతమంది చనిపోయిన వ్యక్తులు తీసిన తర్వాత మిగతా వాళ్ళకు కూడా రెన్యూ తీసుకోవడానికి అవకాశానికి ఇచ్చింది కాబట్టి దానిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇచ్చిన హెల్త్ కార్డ్స్ పంపిణీ కార్యక్రమానికి మన మహబూబ్నగర్ బార్ అసోసియేషన్కి చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే గౌరవనీయులు జి మధుసూదన్ రెడ్డి గారు ఎమ్మెల్యే దేవరకద్ర గారు, అలాగే సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు, రిపోర్టర్స్ అందరికీ కూడా నమస్కారం. రెగ్యులర్గా భాగంగా మనం సహచర న్యాయవాది అలాగే మన లోకల్ ఎమ్మెల్యే గారికి గత డిసెంబర్లో గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మన బార్ అసోసియేషన్కు ఎలక్షన్లో వాళ్ళు వచ్చిన దాంట్లో మనం చాలా వినతులు సమర్పించినాము. కానీ వారి బార్కు పిలుచుకోవడానికి సమయం మనకు దొరకలేదు. అంతలోపల అవన్నీ ఎలక్షన్ రావడము అవన్నీ జరగడం జరిగింది. కాబట్టి ఎలక్షన్ అయిన తర్వాత మా విన్నపాన్ని మన్నించి దాంట్లో భాగంగా ఈరోజు అంటే అకేషన్స్ రెండింటిలో భాగంగా వచ్చారు. అలాగే సార్ మాకు రిక్వెస్ట్, మిమ్మల్ని సన్మానించుకునే అవకాశం కూడా మీరు పర్మిషన్ ఇవ్వాలి సార్ మాకు బార్ అసోసియేషన్ తరపు నుంచి. అయితే మా వినతులు జనరల్గా ఎవరు వచ్చినా కూడా వకీళ్ళు పిలుచుకుంటారు, సమస్యలు అడుగుతారు, సమస్యలు తీర్చాలని చెప్పేసి కోరికలు అడుగుతారు. కాబట్టి దాంట్లో భాగంగానే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా విన్నవించడం, ఎలక్షన్లో భాగంగా బార్ రూమ్లో కూడా వారికి సమస్యలు విన్నవించడం. అదే సమస్యతో పాటు సార్ మాకు మెయిన్ ఇక్కడ కోర్టు బిల్డింగ్ అనే దానికి గతంలో పది ఎకరాలు మాకు శాంక్షన్ చేయడం జరిగింది సార్. బండమీదపల్లిలో శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ఫైల్ ప్రస్తుతం ప్లానింగ్ దాంట్లో హైకోర్టులో పెండింగ్ ఉంది సార్. దానికి ఫండ్స్ శాంక్షన్ చేయడానికి గత నెల ప్లీజ్ చెప్పాడు సార్. దానికి ఫార్వర్డ్ చేసి గవర్నమెంట్కి ఇచ్చేద్దాం, రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పారు. దాని విషయం కూడా మొన్న వెళ్ళి చైర్మన్ గారికి ఇచ్చాం సార్, రిప్రజెంటేషన్ సీజే గారికి ఇవ్వాలని అంటే. తర్వాత సార్ అంతలోపల మా సమస్య ఏంటి సార్ అంటే ఇక్కడ పదమూడు కోట్లు ఉన్నాయి సార్. పదమూడులో ఐదు మున్సిపల్ కోర్టులు ఉన్నాయి. ఐదు మున్సిపల్ కోర్టులో ఉండడానికి ప్లేస్ లేదు. మా బార్ అసోసియేషన్ రూమ్ కానీ మా సొసైటీ రూమ్ కానీ, సొసైటీ రూమ్కు ఒక కోటి ఇచ్చాం సార్ మేము. బార్ అసోసియేషన్కు ఇంత ఇక్కడ పర్మిషన్ తీసుకోవడానికి ఏంటంటే బార్ పైన మంచి ప్లేస్ ఉంది సార్, మాకు హాల్ ఉండింది. కన్వీనియంట్ ఆఫ్ the judicial అన్నిటి కూడా దాని కొరకు అని చెప్పి పైన మీ సెక్షన్ కొరకు వదిలేసినాం మేము. ఇక్కడ ఇంకా నెక్స్ట్ మున్సిపల్ కోర్టులు ఉన్నాయి సార్. అడ్వకేట్స్ తిరగడానికి దానికి చాలా ఇబ్బంది ఉంది. రెండు కోట్లు అయినాయి మున్సిపల్ కోర్ట్స్ కాబట్టి ఈ కక్షిదారులు కానీ అడ్వకేట్లు తిరగడానికి చాలా ఇబ్బంది అవుతుంది అక్కడ. సో ఇంతకుముందు తమరు కూడా విన్నవించడం జరిగింది. పక్కలో ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది సార్. అది ఇంతకుముందు అది ఏముందంటే అన్ని ఆఫీసెస్ కూడా మహబూబ్నగర్లో ఉన్నాయి కాబట్టి ఎంఆర్ఓ ఆఫీస్ తరలించడం ఇబ్బంది అనే స్పందన మన రెవెన్యూ వాళ్ళ ఆఫీస్ చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు నా మా రిక్వెస్ట్ ఏంటంటే అడ్వకేట్లు అందరిది ఇక్కడ ఉన్న అన్ని సమీకృత బిల్డింగ్ మొత్తం ఆఫీసర్ అయిపోయినాయి కాబట్టి నాకు తెలిసి ఒక ఒక ఐదారు.
శ్రీనివాస్ రెడ్డి గారు, దేవరకద్ర శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు, బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ రామ్నాథ్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, కుర్మాన గారు, సీనియర్ న్యాయవాదులు మిత్రులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మన బార్ ప్రెసిడెంట్ గారు ఇప్పుడే హెల్త్ కార్డ్స్ ఉన్నప్పుడు ఇరవై వేల మంది అడ్వకేట్స్ కు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది ఆ వంద కోట్ల ఇంట్రెస్ట్ తోటి. అయితే ఇప్పుడు ఇంకొక ఇరవై వేల మంది అడ్వకేట్లు అడిషనల్ గా చేరిండ్రు. దీంట్లో ఏముందంటే రెండు లక్షల రూపాయల హెల్త్ కార్డ్స్ అనేది సరిపోవట్లేదు ఇప్పుడున్న ఖర్చులకు. దీంట్లో ఇంకోటి హెల్త్ కార్డులలో ఇరవై వేల అడ్వకేట్లు మొత్తం యాభై మూడు వేల కార్డ్స్ ఇచ్చిండ్రు అంటే వాళ్ళ పిల్లలకు, దాని తల్లిదండ్రులను కూడా చేర్చాలి. అదేవిధంగా ఇంకొక నాలుగు వందల కోట్లు మన గవర్నమెంట్ ఇస్తే కానీ ఈ ట్రస్ట్ ద్వారా మనందరికి కూడా హెల్త్ కార్డులు అంటే దాదాపు ఐదు లక్షల వరకు కూడా హెల్త్ కార్డ్స్ పెంచే అవకాశం ఉంటుంది. అందుకని దీన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వచ్చి దీంట్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఉన్నది ఈ విషయము. కాకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు న్యాయవాదులు. అదేవిధంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు అడ్వకేట్లకు ఒక ఇరవై ఐదు మందికి డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్తే లిస్ట్ అవుట్ చేసిండ్రు, మరి పంపించిండ్రు కూడా ప్రెసిడెంట్ గారికి, మరి ప్రతాప్ సార్కి తెలియాలి అది ఏమైంది అనేది. ఇప్పుడు ఏదైనా అకామిడేషన్ ఉంటే దాంట్లో ఏదైతే లిస్టులో ఇరవై ఐదు మంది పేర్లు పోయినా వాళ్ళకి ఇప్పిస్తే బాగుంటుందని ఆశిస్తా ఉన్నాం సార్. ఇది నూతన బిల్డింగ్ గురించి కూడా వీలైనంత త్వరగా ప్లాన్ చేస్తే ఒక పది ఎకరాల స్థలంలో మంచి బిల్డింగ్ అవుతుందని ఆశిస్తా ఉన్నాం. మా డిమాండ్స్ అన్ని ఇవే. ధన్యవాదాలు అవకాశం ఇచ్చినందుకు.
పోతే పార్కింగ్ ప్లేస్ ఎంత ఇబ్బందిగా ఉండే కనబడేది. అదే రకంగా కోర్టు ముందర ఎంత ఇబ్బందిగా ఉందో తెలుస్తుంది. ఏ కోర్టు దగ్గర కూడా ఒక క్లయింట్స్ పోవడానికి, అడ్వకేట్స్ పోవడానికి అవకాశమే లేదు. పైన అసలు ఇమీడియట్గా ప్రెసిడెంట్ గారు చెప్పారు, ఎంఆర్ఓ ఆఫీసు మాకు ఇస్తే రెండు కోట్లు అక్కడ ఈజీగా నడుస్తున్నాయని. అది ఆ సమస్యని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా స్థానిక శాసనసభ్యులకు మరి ఇతర శాసనసభ్యులకు ఈ అవకాశం. అందులో సొసైటీ ఉంది సార్ మాకు. సార్ గృహ విషయాలకు వస్తే, గృహ ప్లాట్ల విషయానికి వస్తే రెండు వేల నాలుగులో ఒక సొసైటీ ఏర్పాటు చేశాం సార్, ఇదే హౌస్ ప్లాట్స్ గురించి శేఖరణ మంత్రి గారు ఉన్నప్పుడు. తర్వాత కోఆపరేటివ్ సొసైటీ కూడా ఉంది మాది. గవర్నమెంట్ ల్యాండ్స్ అంటే ఫ్రీ అని అడగడం లేదు సార్, ఈ కాలంలో ఇక్కడ ల్యాండ్సే లేవు. కాకపోతే నామినల్ కాస్ట్ కన్నా ఇప్పిస్తే అవకాశ అవకాశాలు న్యాయవాదులకు గృహ సౌకర్యం కల్పించడానికి వీలుగా ఉంటుందని అభ్యర్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you sir.
Cards డిస్ట్రిబ్యూషన్కు అతిథులుగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మిత్రుడు సహ న్యాయవాది మరియు దేవరకద్ర శాసనసభ్యులు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మిత్రుడు మధుసూదన్ రెడ్డి గారు, బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు జీపీ గారు, ఏజీపీ గారు మరియు నా సహచర సీనియర్ జూనియర్ న్యాయవాదులు మిత్రులందరికీ నమస్కారం.
మొన్ననే చెప్పిన ప్రాబ్లమ్స్ మన అన్ని.
అందరూ అన్ని విషయాలు కవర్ చేయడం జరిగింది. ఇందులో నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అంశం అయితే నాకేం కనబడలేదు. ఒకవేళ డెత్ బెనిఫిట్ మీద ఈ మధ్యకాలంలోనే రెండు లక్షలు పెరిగినట్టుంది సార్. ఫోర్ ల్యాక్స్ నుంచి టూ ల్యాక్స్ అయింది. ఇప్పుడు అనంతరెడ్డి గారు చెప్పినట్టుగా ఒకవేళ గవర్నమెంట్కి వెళ్ళి మళ్ళీ ఇంకో రెండు కోట్ల మూడు కోట్ల కనుక గ్రాంట్ ఇస్తే ఆ ఇంట్రెస్ట్తో మా హెల్త్ కార్డు అమౌంట్ పెంచడమే కాకుండా ఈ డెత్ బెనిఫిట్ కూడా పెంచే అవకాశం ఉంటుంది. చేసిందా? ఈ ఆరు లక్షల డెత్ బెనిఫిట్ను పది లక్షలు చేస్తే చాలా మంచిగా ఉంటుంది, అందరు కలుసుకుంటారు. ఎందుకంటే ఈ వృత్తిలో ఉన్న టెన్షన్స్, ఈ వృత్తిలో చాలా మందికి చాలా తొందరలోనే ఇబ్బందులు వచ్చి అనారోగ్యం పాలై టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి, మానసిక ఒత్తిడి చాలా ఉంటుంది ఈ వృత్తిలో. కనుక ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని, అదే కాకుండా ఇవాళ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి కేటగిరీలలో వర్గాలలో ఏదైతే న్యాయవాదులు ఉన్నారో, ఈ దేశ చరిత్రలోనే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ దేశంలో పార్లమెంటు ముట్టడి ఏదైనా జరిగింది అంటే మొట్టమొదటిసారిగా ఐదో గేట్ వరకు వెళ్ళింది ఖలిస్తాన్ ఉద్యమంలో వాళ్ళు సిక్కులు. ఆ తర్వాత ఒక న్యాయవాదులే తెలంగాణ కొరకు తెలంగాణ న్యాయవాదులు మాత్రమే పార్లమెంటును ముట్టడించి మరి ఫిఫ్త్ గేట్ వరకు పోయి తెలంగాణ సాధించినటువంటి కేటగిరీ సార్ మాది. కనుక మా కొరకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి ఈ డెత్ బెనిఫిట్ పెంచాలి, మరి ఇంకా సొంత బిల్డింగ్ కొరకు అన్ని విషయాలు చెప్పిన ప్రెసిడెంట్ గారు. ఇంకా వీటన్నిటి కూడా ఇక్కడ చర్చకు వచ్చినటువంటి ప్రతి అంశాన్ని మరియు మనం ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టినాం, జూనియర్ అడ్వకేట్లకు సాయం చేస్తామని పెట్టినాం, హౌసింగ్ సొసైటీ పెట్టినాం, చాలా విషయాలు పెట్టినాం. వాటన్నింటినీ కూడా ఇప్పుడు ప్రభుత్వం పైన, మీ పైన, ఎమ్మెల్యేలుగా మీ పైన ఒత్తిడి ఉన్న విషయం న్యాయవాదులుగా మేధావులుగా మాకందరికీ తెలుసు, మేము అర్థం చేసుకోగలం. ఇప్పుడు రైతు రుణమాఫీ కావచ్చు, ఇంకొకటి ఇంకొకటి మహిళలకు సంబంధించినటువంటి ఈ గొంతు మీద ఉన్నటువంటి సమస్యలు ఎమర్జెన్సీగా మీరు తీర్చాల్సిన సమస్యలు అన్నింటినీ కూడా అవన్నీ తీర్చిన తర్వాత కనీసం ఒక సంవత్సరం తర్వాత అయినా సరే దృష్టి సారించి మాకందరికీ న్యాయం చేయాలని చెప్పిందిగా. అందుకు ముఖ్యంగా మరి న్యాయవాది మిత్రుడు, యువ శాసనసభ్యులు, మీరందరినీ యువ ఎమ్మెల్యేలు అందరినీ కూడా కూడగట్టి మన న్యాయవాదులు ఎవరెవరు ఉన్నారో శాసనసభ్యులందరినీ కూడగట్టి మన బలాన్ని పెంచి మన ఫ్యాటర్నిటీకి లాభం చేకూర్చే విధంగా కృషి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
గజాలను ఎన్నో ఏ మూలకు మినిమం కాస్ట్ తోటి ఇచ్చినా కొనుక్కుంటే సిద్ధంగా ఉన్నారు. ఈ హౌసింగ్ సొసైటీలు ఇవన్నీ కూడా ఇవి అయ్యేటి కావు, పోయేటి కాదు. మీరు ప్రత్యేకంగా మా మీద దృష్టి పెట్టేసి చాలా మంది ఇంటి కిరాయిలు కట్టుకోలేక, మన ఈశ్వర్ ఉన్నాడు, ఆయన గుండెకు సంబంధించి చాలా సమస్యలతో కూరుకుంటున్నాడు, ఇల్లు కట్టుకోలేకపోతున్నాడు, తిండికి తిరిగి కూడా లేదు, పిల్లలు కూడా చదువుకుంటలేరు. అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే పైన నల్ల కొట్టేసుకున్నంత మాత్రాన ఏదో ఆదాయం వస్తుంది, వీళ్ళు లాయర్లు అనుకునేంత కాపీలు ఇక్కడ ఏం లేదు. దయచేసి వచ్చిన పాలకులు అందరికీ నేను వినతి పత్రం ఇస్తున్నా. మాకు నిజం చెప్తున్నా, ఇరవై ఏళ్ళ నుంచి నేను చూస్తున్నా, ఎండమావి లాగానే కనిపిస్తుంది ఈ పాలకుల ప్రయోజనం మా న్యాయవాదుల విషయంలో కానీ. కాబట్టి ఇప్పటికైనా మీరు దృష్టి పెట్టి మా కోసం మాకు ప్రయోజనకరంగా పనిచేస్తారని చెప్పేసి ఈ ఈ వేదిక తరఫున యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ వినతి పత్రాన్ని ఇస్తున్నాం. రాగల రోజుల్లో మీ మీద చాలా ఆశలు పెట్టుకున్నాం సార్. మేము కష్టపడి మీకోసం పనిచేసినాం, పనిచేసుకు పనిచేసి మేము మీ పీపుల్ గీపులు మేము అడగం, కానీ మా కనీసం మా న్యాయవాదులకు ఒక రెండు వందల గజాల స్థలాన్ని ఏదారో ఏదో రూపకంగా మాకు కల్పిస్తారని ఈ కోర్టుకు పది కిలోమీటర్ల దూరమైనా మేము పోనీకి సిద్ధంగా ఉన్నాం సార్. కాకపోతే ఏదో మినిమం ఒక ప్లాట్ చూపిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరి మా న్యాయవాదులకు.
సంబంధించి కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న బార్ అసోసియేషన్ అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న నాతో పాటు ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన సహచర శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి రామ్నాథ్ గారికి, జీపీ శ్రీనివాస్ గారికి, అడిషనల్ జీపీ కుర్మన్న గారికి, సీనియర్ న్యాయవాదులు చాలా మంది ఉన్నారు, మన అనంతరెడ్డి గారు, ఎన్పి వెంకటేష్ గారికి, ప్రతాప్ కుమార్ గారికి, మా గంగాధర్ గారికి, చాలా మంది నా కొలీగ్స్ కూడా చాలా మంది ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. అడ్వకేట్స్ యాజ్ అడ్వకేట్ గా మీ అడ్వకేట్ మీటింగ్ రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నన్ను నేను అడ్వకేట్ అయినప్పుడే రంగారెడ్డి బార్ అసోసియేషన్ వాళ్ళు, తర్వాత హైకోర్టు బార్ అసోసియేషన్ వాళ్ళు కూడా చాలా సార్లు పిలిచిండ్రు. కానీ నేను టైం లేక పోలేకపోయినా ఎప్పుడో ఒకసారి సమయం దొరికితే రంగారెడ్డి కోర్టుకు పోయి అక్కడ ఫెలిసిటేషన్ చేసినప్పుడు వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒక కొలీగ్ అడ్వకేట్ గా మేమంతా గర్వపడతా ఉన్నామని చెప్పేసి వాళ్ళు చెప్పడం వల్ల నేను నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అడ్వకేట్ గా నా ప్రాక్టీస్ కొనసాగిస్తూనే నేను పాలిటిక్స్ లో ఉన్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తెలుసు. సో మీ అందరూ చాలా మంది కూడా సపోర్ట్ చేసారు నా గెలుపు కోసం అని చెప్పేసి. నాకు ఆ రోజు మన జరిగిన ఎన్నికలలో నా కోసం మా కొలీగ్ అడ్వకేట్ పోటీ చేస్తా ఉన్నాడు దేవరకద్రలో అని చెప్పేసి చాలా మంది నా కోసం సపోర్ట్ చేసిన అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ఈ సందర్భంగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే ఇప్పటిదాకా మన బార్ అసోసియేషన్ అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి గారు కొన్ని సమస్యల గురించి మాట్లాడుతూ ఈ కోర్టు షిఫ్టింగ్ విషయంలో నేను ఈ మధ్యనే two days back three days back ఒకసారి డీజే గారిని కలిసినప్పుడు ఆ కోర్టు షిఫ్టింగ్ విషయం నా దృష్టికి వస్తే ఆ రిపోర్ట్ అంతా కూడా నేను చూసిన. కోర్టు షిఫ్టింగ్ ప్రాబ్లం లేదు, కోర్టు షిఫ్టింగ్ హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి ప్రభుత్వం పరంగా అన్ని రకాల సహాయ సహకారాలు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాకపోతే మీరే బార్ అసోసియేషన్ నుంచి యునానిమస్ రెజల్యూషన్ ఒకటి పాస్ చేసి మా కోర్టు షిఫ్టింగ్ చేయడానికి ఎలాంటి అభ్యంతరం లేదని ఒక యునానిమస్ రెజల్యూషన్ పాస్ చేసి పంపిస్తే హండ్రెడ్ పర్సెంట్ కోర్టుకు సంబంధించిన జాగా అంటే ఆల్రెడీ గత ప్రభుత్వం ఉన్నప్పుడు నాకు తెలిసి ప్రభుత్వం అలాట్ చేసిందో ఆ ల్యాండ్ కూడా ఫీజిబిలిటీ రిపోర్ట్ కూడా కోర్టు దగ్గర ఉంది అని చెప్పేసి చెప్పారు. కాబట్టి సో కోర్టు ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసి, ఎందుకంటే చాలా ఇబ్బందికరంగా పార్కింగ్ కానీ నేను కూడా చాలాసార్లు కోర్టుకు ఈ మధ్య అంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రాలేదు, అంతకుముందు కోర్టుకు చాలా కోర్టు అటెండ్ అయినా ఇక్కడ నేను కేసెస్ కూడా అటెండ్ అయిన విషయం ఇక్కడ అందరికీ కూడా తెలుసు. సో ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ట్రాఫిక్ జామ్ అవుతా ఉంటుంది రోడ్డు మీద. కాబట్టి సో కోర్టు షిఫ్టింగ్ కు నేను కానీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఇద్దరం కూడా హండ్రెడ్ పర్సెంట్ సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం ప్రభుత్వ పరంగా. కాకపోతే చేయాల్సిందల్లా మీరు యునానిమస్, ఎందుకంటే కొందరు నాకు తెలిసిన సమాచారం మరి ఎంతవరకు కరెక్ట్ తెలియదు, కొందరు అపోజ్ చేసిందని తెలిసింది. So some of the advocates of the oppose to shift the building అన్నట్టు నాకు డీజే గారు చెప్తే తెలిసింది. కాబట్టి సో బెటర్ ఏంటంటే యునానిమస్ రిజల్యూషన్ ఒకటి పంపిస్తే హండ్రెడ్ పర్సెంట్ మేము ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే లా మినిస్టర్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది కాబట్టి సో మేము రేపు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతా ఉన్నాయి, అవకాశం ఉంటే ఆ విషయాన్ని ప్రస్తావిస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయడానికి బిల్డింగ్ we are ready అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇకపోతే అడ్వకేట్స్ వెల్ఫేర్ గురించి యాజ్ అడ్వకేట్ గా నాకు కూడా తెలుసు, అడ్వకేట్ జూనియర్ అడ్వకేట్స్ యొక్క బాధలు ఏ విధంగా ఉంటాయనేది తప్పకుండా ఇప్పటిదాకా మనం చెప్తా ఉంటే రామ్నాథ్ చెప్తా ఉంటే టూ థౌసండ్ నైన్టీన్ తర్వాత ఎన్రోల్ అయిన అడ్వకేట్స్ కి ఎవరికి కూడా హెల్త్ కార్డ్స్ వస్తలేవు. ఎందుకంటే అప్పుడు పాతే మాత్రమే పాత అప్పుడు హండ్రెడ్ క్రోర్స్ ఇచ్చారు, అప్పటి వరకే ఇస్తా ఉన్నారు అన్నది అది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఎందుకంటే అడ్వకేట్స్ హెల్త్ కార్డ్స్ అనేది సీనియర్స్ ఎట్లాగో ఎస్టాబ్లిష్ అయింటారు, ఎక్కువ మొత్తంలో అంటే మెజారిటీగా సఫర్ అవుతా ఉన్నది ఎవరైతే జూనియర్ అడ్వకేట్స్. వాళ్ళకి వచ్చే జీతాలు కానీ వాళ్ళకి వచ్చే ఫీజెస్ కూడా అంతంత మాత్రంగా ఉంటాయి కాబట్టి సో అడ్వకేట్స్ ఈ టూ థౌసండ్ నైన్టీన్ తర్వాత ఎన్రోల్ అయిన అడ్వకేట్స్ కూడా హెల్త్ కార్డ్స్ ఇవ్వాలనేది హండ్రెడ్ పర్సెంట్ న్యాయము. దాంట్లో మేము ప్రభుత్వ పరంగా ఏం చేయాలో చెప్తే hundred percent we are ready to cooperate. దాని మీద గవర్నమెంట్తో కూడా డిస్కస్ చేయడానికి ఏమి ఇబ్బంది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటిదాకా ఈ మేనిఫెస్టో గురించి కూడా కొన్ని విషయాలు చెప్పారు. మేనిఫెస్టోలో మేము చాలా స్పష్టంగా కొన్ని విషయాలు అడ్వకేట్స్ గురించి కూడా మాట్లాడడం జరిగింది, చెప్పడం జరిగింది. ముఖ్యంగా అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ విషయంలో కూడా, ఎందుకంటే మన అడ్వకేట్స్ ఏం చేస్తున్నారంటే ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరుగుతుందో అప్పటి వరకే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి కానీ అడ్వకేట్స్ ఇది కావాలి అది కావాలని చెప్పేసి ఒక నాలుగు రోజులు ధర్నా చేసిన తర్వాత మర్చిపోతున్నారు. సో కాబట్టి ఈ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎందుకంటే నిన్న నిన్న నాకు తెలిసి మొన్న పది రోజుల క్రితం కూడా ఏదో ఇన్సిడెంట్ అయింది, ఏదో బార్లో ఒక దగ్గర అడ్వకేట్ మీద అటాక్ జరిగింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో క్లయింట్స్ ఏమైందంటే చాలా హుషారైపోయారు, ప్రాపర్టీస్ వాల్యూస్ పెరిగి వాళ్ళ మధ్యలో పంచాయతీలు అడ్వకేట్స్ తీసుకొచ్చి అలిగేషన్ చేస్తా ఉన్నారు, అడ్వకేట్స్ తప్పు చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అని వాళ్ళ మధ్యలో వాళ్ళు కరెక్ట్ లేక సో ఏదైనా ఫైనల్ గా ఏదైనా మిస్టేక్ జరిగితే అది తీసుకొచ్చి అడ్వకేట్స్ ను ఇబ్బంది పెట్టడం, అడ్వకేట్స్ మీద అలిగేషన్ చేయడం, అడ్వకేట్స్ మీద అటాక్ చేయడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించి అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ విషయంలో కూడా గవర్నమెంట్ చాలా చిత్తశుద్ధితో ఉంది. దీని మీద సీఎం గారు కూడా నేను ఈ మధ్య కాలంలో డిస్కస్ చేసినప్పుడు అడ్వకేట్స్ గురించి ఏమేం చేయొచ్చు అన్న విషయాల మీద ఆల్రెడీ చర్చించడం జరిగింది. తప్పకుండా ఈ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ విషయంలో కూడా మేము చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాం. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి ఒక అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా తీసుకురావడానికి దాని మీద ప్రయత్నాలు చేస్తా ఉన్నాం, తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం. సో ఈ జూనియర్ అడ్వకేట్స్ అది విషయము కూడా తప్పకుండా జూనియర్ అడ్వకేట్స్ స్టైఫండ్ విషయంలో మేము మేనిఫెస్టోలు పెట్టడం జరిగింది. ఎందుకంటే మంత్లీ ఏదో ఒక స్టైఫండ్ రూపకంగా ఇవ్వాలన్నది ఒక ప్రతిపాదన ఉంది. తప్పకుండా నేనేమంటున్నా అంటే ఇక్కడ బార్ అసోసియేషన్ నుంచి కొన్ని మాకు రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. మీరు అంటే కొన్ని అన్ని సమస్యలు కాకుండా కొన్ని సమస్యలు అంటే ప్రైమ్ ప్రయారిటీ ఉన్న సమస్యలు ఇవి ఇవి ప్రధానంగా పరిష్కరిస్తే బాగుంటుంది అన్న విషయాలు మీరు తీసుకొచ్చి మాకు రిప్రజెంటేషన్ ఇస్తే బాగుంటుంది. అన్ని అన్ని కాకుండా అవన్నీ తీసుకొని మహబూబ్నగర్ బార్ అసోసియేషన్లో మేము పోయినప్పుడు ఈ సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారని నేను కానీ ఎన్నమన్న కానీ ఇద్దరము ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మహబూబ్నగర్ బార్ అసోసియేషన్లో ఈ సమస్యలు ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ ఇవి చేయాలని చెప్పేసి చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఒకటి మీ లెటరేట్ మీద ఒక బార్ అసోసియేషన్ తరఫున ఇట్లా ఇచ్చినట్టు కాకుండా మీ బార్ అసోసియేషన్ లెటరేట్ మీద ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి. ఒకటి పార్కింగ్ ఇవన్నీ కూడా లోకల్ స్థానిక శాసనసభ్యులకు సంఘం గారు దానికి సంబంధించిన క్లారిటీ ఇస్తారు. సో చాలా సంతోషంగా ఉంది మీ అందరితో ఇలా కలవడము. తప్పకుండా మీ అడ్వకేట్స్ ఇష్యూస్ మీద ఎక్కడ ఏ సమస్య ఉన్నా మీకు మీకు అండగా ఉండడానికి హండ్రెడ్ పర్సెంట్ యాజ్ అడ్వకేట్ గా ఇక్కడ యెన్నం శ్రీనివాస్ రెడ్డి కూడా సిద్ధంగా ఉన్నాడు. నేను యాజ్ అడ్వకేట్ గా Not only నా అడ్వకేట్గా, యాజ్ ఎమ్మెల్యేగా కూడా మీకు అష్యూరెన్స్ ఇస్తా ఉన్నా, తప్పకుండా మీ సమస్యలు ఏమున్నా కూడా ఎనీ టైం మా దగ్గరకు వచ్చి మా నోటీసులకు తీసుకురండి, దాన్ని ప్రభుత్వ పరంగా పరిష్కరించడానికి ఎల్లవేళలా మీకు అండగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you thank you sir. తమరు అన్నట్టే రిప్రజెంటేషన్స్ రెడీ చేసాం సార్, అన్ని రెడీ చేసి పెట్టాము. సో తర్వాత
డిస్ట్రిబ్యూషన్ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్న బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సుదర్శన్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి రమనాథ్ గారు, ముఖ్య అతిథులుగా విచ్చేసిన దేవరకద్ర శాసనసభ్యులు మీలో ఒకరు మధుసూదన్ రెడ్డి గారు, అలాగే జీపీ శ్రీనివాస్ గౌడ్ గారు, ఏజీపీ కూర్మన్న గారు, సీనియర్ న్యాయవాదులు అనేక మంది ఉన్నారు. ముఖ్యంగా మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ వెంకటేష్ గారు, వినోద్ కుమార్ గారు, ఇంకా చాలామంది పెద్దలు, అలాగే అనంత్ రెడ్డి గారు, గతంలో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్న అనేక మంది, వాళ్ళందరికీ కూడా నమస్కారం. సమస్యలు ఉన్నాయి, ఖచ్చితంగా వాటిని ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం. మహబూబ్ నగర్కి సంబంధించిన సమస్యలు ప్రత్యేకంగా మనం కూర్చొని ఆలోచించిన సమస్యలే ఉన్నాయి. బండమీదపల్లిలో ల్యాండ్ లేదు, ఈ పక్కన కోర్ట్ కాంప్లెక్స్, ఇవన్నీ కూడా మనం కూర్చొని ఒక యునానిమస్గా ఒక నిర్ణయానికి వస్తే దాన్ని బట్టి నేను ఫర్దర్గా దాన్ని ఎట్లా మూవ్ చేయాలి, ఏం చేయాలి అనేది నిర్ణయం తీసుకుంటాను. ఇంతకుముందు సోదరులు మధుసూదన్ రెడ్డి గారు అన్నట్టుగా కొద్దిగా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంది కాబట్టి లాంగ్ ఇంట్రెస్ట్ ఆఫ్ బార్ భవిష్యత్తులో మహబూబ్ నగర్ విశేషంగా అభివృద్ధి చెందబోతా ఉంది. జడ్చర్ల, అటు భూత్పూరు, మహబూబ్ నగర్ పట్టణము మూడు కూడా కలిసిపోయే అవకాశం ఉంది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు రాబోతా ఉన్నాయి. యూనివర్సిటీలు, కాలేజీలు, ఇన్స్టిట్యూట్స్, IT, manufacturing సెక్టర్లో కానీ IT సెక్టర్లో కానీ అనేక కంపెనీలు రాబోతూ ఉన్నాయి. ఈ డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచే మీరు లాంగ్ రన్ ప్లాన్ చేసుకొని భవిష్యత్తులో ఎక్కడ ఉంటే బాగుంటుంది అంటే ఈరోజు సంబంధించిన ఆలోచన కాకుండా ఒక పదేళ్ల తర్వాత, ఇరవై ఏళ్ళ తర్వాత అయినా సఫిషియెంట్గా మనం ఇప్పటి నుంచే ప్రణాళిక వేసుకుంటే ఎలా ఉంటుందన్న కోణంలో మీరు ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తే ఖచ్చితంగా ఆ నిర్ణయాన్ని అమలు చేసే బాధ్యత మా అందరిది కూడా.
ఇంకో విషయం, హెల్త్ కార్డ్స్ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, మిగతా హెల్త్ బెనిఫిట్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ బెనిఫిట్స్ కావచ్చు, లేదు ఇంటి సమస్య, ఇంటి జాగా సంబంధించిన సమస్య కావచ్చు, ఖచ్చితంగా ప్రజెంటేషన్ రూపకంలో ఇస్తే రేపు అసెంబ్లీలో అడ్వకేట్లైన ఎమ్మెల్యేలు మా పార్టీ వాళ్ళు కావచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, అందరూ కూడా జిఎంఆర్ గారు ఉన్నారు కాబట్టి వారు, నేను కూడా కోఆర్డినేట్ చేస్తా, వారు ముందుండి అందరు అడ్వకేట్లను ఐడెంటిఫై చేసి వాళ్ళందరితో సంతకాలు పెట్టించి సీఎం గారికి ఇస్తే ఒక వెయిట్ ఉంటుంది మీ డిమాండ్స్కి. అనేక జిల్లాల నుంచి వచ్చిన డిమాండ్స్ను కూడా కూర్చొని మరి బార్ అసోసియేషన్, బార్ కౌన్సిల్ వాళ్ళతో కూడా మాట్లాడతారా. కొద్దిగా గ్రౌండ్ వర్క్ చేయాలి మీరు. మీరు హైకోర్టు అడ్వకేట్ కావచ్చు, మిగతా అక్కడ కోర్ట్స్లో ఉన్న వాళ్ళు పెద్దలు కూర్చొని ఒక మీటింగ్ కాల్ఫర్ చేసుకొని మీరు ఒక యునానిమస్గా ఈ సమస్యలు మేము అడ్రస్ చేయాలి అంటే శాసనసభలో మేమందరం కలిసి సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇస్తాం. వీలైతే మీరు పది పదిహేను మంది వస్తారు అంటే మేము చొరవ తీసుకొని సీఎం గారితో పది నిమిషాలు మాట్లాడే ఏర్పాటు చేయిస్తాం. కాకపోతే గ్రౌండ్ వర్క్ మీరు చేయాలి. సమస్యలు ఐడెంటిఫై చేసి అన్ని జిల్లాల వాళ్ళతో మాట్లాడి అందరికీ ఉపయోగపడే ఒక పది సమస్యలు ఏమున్నాయి, దానికి ఎట్లా మనం వెసులుబాటు చేసుకోవచ్చు, సర్దుబాటు చేసుకోవచ్చు అనే అంశం మీద మీరు క్లారిటీ తీసుకొస్తే ఖచ్చితంగా మీ వెంబడి మేము ఉంటాం. లోకల్ విషయాల్లో కూడా ఖచ్చితంగా జూనియర్ అడ్వకేట్స్ మీద మా అందరి సింపతీస్ ఉన్నాయి. అడ్వకేట్ ప్రొఫెషన్ అంత ఈజీ ప్రొఫెషన్ కాదు. గతంలో కొద్దిగా ఈజీగా ఉండే, కానీ ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువైపోయింది. కొత్తగా ఈ ప్రొఫెషన్స్కి వచ్చిన వాళ్ళు వంద మంది వస్తే ఒకరో ఇద్దరు రాణించగలుగుతున్నారు. మిగతా తొంభై తొంభై ఐదు మందికి ఒంటిపూట తిండి అన్నట్టుగా పస్తులే ఉన్నట్టుగా పరిస్థితి ఉంది. అది మాకు అర్థమవుతా ఉంది. ఎస్టాబ్లిష్డ్ ఫ్యామిలీస్ నుంచి అడ్వకేట్స్ కొత్తగా వచ్చినా వాళ్ళకు ఒక క్లయింట్ బేస్ ఉంటుంది. కానీ కొత్తగా వృత్తిలోకి వచ్చే వాళ్ళకి అనేక ఒడిదుడుకులు వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. హైదరాబాద్లో ఎట్లో గెటాన్ అవుతారు, కానీ జిల్లా కేంద్రాల్లో ఉన్న కోర్టులో ఆ పరిస్థితి ఇంకా దయనీయంగా ఉన్న విషయం మాకు కూడా తెలుసు. కాబట్టి రేపొచ్చే ఇందిరమ్మ ఇండ్లలో ఆ గైడ్ లైన్స్ ఎట్లా వస్తాయో ఒక్కసారి చూసి ఖచ్చితంగా మన నియోజకవర్గం నుంచి కావచ్చు, లేకుంటే దేవరకద్ర కావచ్చు, పక్కన జడ్చర్లలో కావచ్చు, మీరు కూర్చొని నిజంగా ఆర్థికంగా వెనుకబడి ఏ ఆధారం లేని జూనియర్స్ని ఐడెంటిఫై చేసి మాకు ఇస్తే అవి ప్రపోజ్ చేయడంలో మాకు ఎటువంటి సంశయం ఉండదు, సంకోచం ఉండదు. మన మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా వరకు మేము ముగ్గురం ఎమ్మెల్యేలం కూడా మీకు ఎట్లా ప్రభుత్వ పరం నుంచి పేద జూనియర్ అడ్వకేట్లకు ఎట్లా న్యాయం చేయాలి, సహాయం చేయాలన్న విషయంలో ముందుంటామని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నా.
రాబోయే రోజుల్లో మీరు ఎటువంటి ప్రపోజల్స్ తీసుకొచ్చినా జిల్లా కలెక్టర్ గారి దగ్గర కావచ్చు, రెవెన్యూ యంత్రాంగం గారి దగ్గర కావచ్చు, ఆ పైన సీసీఎల్ఏ దగ్గర కావచ్చు, మేము ముగ్గురం జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటాం. సహ స్వతహాగా అడ్వకేట్ అయిన మధుసూదన్ రెడ్డి గారు వారు కొద్దిగా ఎక్కువ కూడా కోఆర్డినేట్ చేసి మా మనకు ఒక క్లారిటీ ఇస్తే వారి ప్రకారంగా మేము అందరం కూడా ముందుకు పోతామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై హింద్.
మొదటిగా R Vittal, R Vittal health card, Ramakrishnaiah sir, Abdul Aleem sir, Vittal sir, Ramakrishna Aleem sir, Zakir sir, Chandramouli garu, Zakir sir, Ravindra Naik sir, Padma Reddy, Lakshman Yadav, మన న్యాయవాది లక్ష్మణ్ యాదవ్ గారిని హెల్త్ కార్డు తీసుకోవాల్సిందిగా ఉంది. సిహెచ్ వెంకటరామ గారు, సజ్జాద్ అహ్మద్ గారు, జాన్ సార్, సరిత మేడం తీసుకుంటారు. సరిత డి నరసింహారెడ్డి, మధుర కృష్ణ, ముక్తార్ గారు, కె వెంకటేష్ అడ్వకేట్ గారు, శశి ఆవేజ్ అండ్ టీం, పద్మారెడ్డి గారు, Raviprakash and team, Ravindra Naik Goud and team. Society తరపు నుంచి రిక్వెస్ట్ చంద్రమౌళి గారు, సిస్టమ్ కె వెంకటేష్ కల్వకుంట్ల
చంద్రమౌళి గారు, జి రవిప్రకాష్ గారు వారి టీం, మాజీ పిపి హర్షవర్ధన్ రెడ్డి గారు అండ్ టీం, రామకృష్ణ గారు, జావీద్ అలీ, ఇలియాస్ గారు.